లేడీ కాన్స్టేబుల్ ఎవరు హరిణి సార్ ఆ అమ్మాయిని కూడా కలిపేద్దాం కేసు కొంచెం డైల్యూట్ అవుతుంది సార్ అయితే వీళ్ళది ఇంక్రిమెంట్ ప్రమోషన్ పోతుంది అంతేగా అంతకు మించి ఇంకేం చేయలేము కోదన్ రామ్ ఐ థింక్ దట్ షుడ్ బి ఫైన్ సార్ అంటే సారీ సార్ అమ్మాయిని దయచేసి చేయదు సార్ అమ్మాయి తప్పేం లేదు సార్ నేను చెప్తేనే తను ఇచ్చింది పూర్తి బాధ్యత నాది సాయక్ ఒక్క నిమిషం సార్ మాట్లాడుతున్నాను దిస్ కట్ కేస్ ఫర్ డిస్మిస్ ఇంతకు మించి నేనేం చేయలేను ఇంకా టూ డేస్ లో డిసిప్లినరీ కమిటీ హియరింగ్ ఆర్డర్స్ పంపిస్తాను ఐ థింక్ యూ డన్ నాయక్ నాయక్ అంత పట్టుదల నీకు కాసేపు ఆయన ముందు ఏమవుతుంది నేరస్తుడి తల బరువు సార్ దించుకునే ఉండాలి సైనికుడు తల పొగరు సార్ ఎత్తుకునే ఉండాలి పోలీసు తల బాధ్యత సార్ తిన్నగా ఉండాలి మీరు చెప్పినట్టు చేస్తే ఆర్డర్ మారిపోతుంది సార్ అది అవలగాదు

నీలాంటి వాడు సస్పెండ్ అవ్వకూడదు నాకు అవ్వనివ్వను నీకు ఇది సస్పెన్షన్ సార్ నాకిది విడుదల

నాగరాజు గారు హార్టీ కంగ్రాచులేషన్స్ అండి మీకు దీపావళి పండుగ ముందుగానే వచ్చేసింది అండి ఇప్పుడు పండగ ఎందుకండి దండగా దండగంటి ఎలా అండి అన్ని ఉరికి వచ్చేస్తాయంటే ఏంటండి మీకు కోపం వచ్చినట్టుగా కొంత ఖర్చావు దండ్రి హాయ్ రా

అగ్గి పెట్టాల కొంచెం ఎలిగించుదీ అన్నా ఒత్తు మరి పొట్టిగా ఉందన్నా నాగరాజు గారు పౌరుషం దీనికంటే పొడవునా ఒత్తి కాలుద్రా అంతే ఇది పేలుద్ది హ్యాపీ దీపావళి రాజులు కొట్టుకుంటే సైనికులు పోతారు కదా సార్ మానం పోయేమేంటి ఆడో తెలిగించడం ఏంటి మనం కాలిపోవడం ఏంటి పగవాడికి కూడా వద్దురా కష్టం వెళ్ళిరిగితేనే వీల్చారా దీనికోసం కాళ్ళు ఎరు కొట్టుకోమంటాం ఏంటమ్మా ఏ నాగరాజు ఇంకా బాలేదా అది ఒళ్ళు సహకరించట్లేదు నాకు వయసు సహకరించట్లేదు క్షమించాలి నువ్వు లాయర్ తో సహకరించాలు నాయకుడి మీద కేసేద్దాం నన్ను కూడా ఆడలా గ్రాహంతర్వాస అయిపోయేలా కొట్టించుకోవడానికి ఏటేయ్ అంత భయమంటే ఆహా భయం కాదండి ఇంటెలిజెన్స్ షాప్ అంటే పెద్దది కాబట్టి ఓ పావు గంట పట్టింది ఏ ఐదు వందలు క చేయలేదు సార్ ఐదు నిమిషాల్లో కూల్చేస్తాడు అయితే అడ్డు ఏం చేయవా మీరు ఏమైనా చేస్తే చూస్తా ఏయ్ నేని ఇంకేం చేయాలా ఆడు నాలుగు సస్పెండ్ తెచ్చేయగా బాబు ముందడ వెళ్ళని జైలుకి పంపించేయండి బాబు చూసి సంతోషిస్తాం ఏయ్ నాకు వాడికి గొడవ అయితే మధ్యలో ఆడవాళ్ళు ఆక్దోయ్ రా సిగ్గు లేకుండా ఏ నాకో దానికి గొడవ అయితే మధ్యలో ఈ పాపి కాని కొట్టలేదు దీనికి లాజిక్ ఏడు సార్

షాద్ నగర్ లో సైట్ల గురించి డాన్ని అంత మంచి మాటలు మాట్లాడుంటే ఎప్పుడూ బాగుపడేవారు అండి మా ఆయన కూడా పోయిందండి నాయక్ నాగరాజ్ గడికి దీపావళి స్వీట్స్ పెట్టావంట ఊరు మొత్తం మాట్లాడుకుంటున్నారు వాడు కేసు పెట్టలేదు కాబట్టి సరిపోయింది నాయక్ ఆడు పోలేదా ఏం నాయక్ నువ్వు పేల్చినప్పుడు ఆడు లోపల లేడా చూసుకోవాలి కదా గొప్పదానివి దొరికావమ్మా కాస్త లోపలికి వెళ్ళి కాఫీ పట్ల ప్లీజ్ బయట తాగండి నేను వెళ్తే ఆయన భయపెట్టేసి ఏదో ఒకటి ఒప్పించేస్తారు ఎవడిని అది అసలు భయపడే ఆ నాగరాజు బార్ కూల్చినప్పుడు చూడాల్సింది సౌండ్ ఎస్పీ ఆఫీస్ దాకా వెళ్ళిందమ్మా నేను ఉండాల్సింది ఏం పర్లేదమ్మా నాగరాజు ఇల్లుందిగా అది పేల్చేటప్పుడు ఇద్దరు కలిసి వెళ్తురు కానీ పెళ్లికి వెళ్ళినట్టు సరేనా ఏమైనా ఇదంతా కోసమేనా ఆ డానిగా ఖచ్చితంగా కొడతాను సార్ కానీ ఎలా కొట్టాలో ఇంకా నేను డిసైడ్ చేసుకున్నాను ఇది మాత్రం డైరెక్ట్ గా నాగరాజ్ గారికి ఈ ఊరికి పెట్టిన మొత్తం దిగాలంటే ఇంత సౌండ్ చేస్తే కానీ మొత్తం దిగదు దిగదు ఇదివరకు ఉన్నట్టే ఇప్పుడు ఉంటా అని డిసైడ్ అయిపోయాం అంతే ఉద్యోగం పెళ్ళం సంసారం ఏది అసలు ఏది చూసుకో ఉద్యోగం వదిలేసా కాబట్టి అక్కడి దాకా వెళ్ళాను తను ఉంది కాబట్టి అక్కడితో వదిలేసా దేనికైనా రూల్స్ అంటూ ఉంటాయి నువ్వు మరీ ఇలా తెగించేస్తే కుదరదు రాత్రి సెల్లో కాకుండా రూమ్ లో కూర్చోబెట్టమన్నారు అప్పుడు రూల్స్ ఏమయ్యా సార్ కరెక్ట్ అట్లా అడుగు రే నోరు మూసుకుండే మీరిద్దరు అసలే అది ఐటమ్ బాబు అగ్గి పెట్ట పట్టుకుని తిరగొద్దా పక్కనే మీరిద్దరు సార్ డానీ గారి రూల్స్ ఎప్పుడు పాటించాను సార్ మనం వాడిని అరెస్ట్ చేసిన నైట్ నుంచి మనం రూల్స్ పాటించడం ఆపేసాను సార్ వాడు ఫోన్ తీసుకోలేదు వారి కారు సీజ్ చేయలేదు వారి డ్రైవర్ని అరెస్ట్ చేయలేదు ఒకటి కాదు రెండు కాదు చిన్న చిన్న తప్పులు ఇన్ని చేసుకుంటే వెళ్ళిపోయాం సార్ ఈ రోజు నుండి అన్ని పెద్ద తప్పులే చేస్తాం సార్ పెద్ద తప్పులే చేస్తాం ఆ నాగరాజ్ గడి ముందు రెచ్చగొట్టాడు ఇప్పుడు భయపడిపోతున్నాడు మీరు మాత్రం పూర్తిగా ఇరుక్కుపోయారు సార్ ఏదోటి చేసి వెళ్ళిపోదాం సార్ ఇప్పుడు వెళితే నాయక్ గడికి భయపడి వెళ్ళినట్టు ఉంటుంది అదే దెబ్బేసి వెళ్తే కాంప్రమైజ్ అయినా కరెక్ట్గా ఉంటుంది సార్ ఇక్కడ ఈ టైంలో భయపడుతు పడినా బయటపడుతుంది ముందుకోసమా మొత్తం అంతా నీకే ఇచ్చా ఇప్పుడు ఓన్లీ లోకల్ కావాలంటే చెక్ చేసుకో కార్ సీజ్ చేసి డ్రైవర్ని ని కస్టడీలోకి తీసుకుంటారు కొత్త కేసా కాదు బాధ్య మందు దొరికిన బండి బండి నడిపిన డ్రైవర్ ఇద్దరు అలా ఫ్రీగా తిరగకూడదు అది రూల్ కొట్టగా నన్ను తీసుకెళ్ళినప్పండి సార్ ఏదో చేసి అరెస్ట్ ఆపండి సార్ తీసుకెళ్ళిన మీరు భయపడక బాలాజీ నేనున్నా ఉంటావు అంతే చూస్తూ ఉంటావు వెంట్రిక్ కూడా పీకలేము Thank you